అస్సలాము అలైకుం.
అస్సలాము
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుం సలాం.
ఈ రోజు మా కరీం ఇంట్లో
ఇది నేను ఎప్పుడు చూడలా. జుబేదా ప్లేట్ లేదు.
Going to Umrah. Congratulations.
Thank you beta.
So ఇప్పుడు మమ్మీ వెళ్తుంది కాబట్టి అయినా నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను.
ఎందుకంటే మా అమ్మి వెళ్ళిపోయాక బాగా ఎంజాయ్ చేద్దామని ఇక్కడ.
అట్లా కాదు, దువా చేస్తా బాగా అల్లాకి, మమ్మీ గురించి, మీ అందరి గురించి కూడా.
అట్లా కాదా? ఇప్పుడు మేము లగేజ్ సర్దుతున్నాము. మార్నింగ్ మా ప్రయాణం.
ఈ విధంగా తయారవ్వాలండి.
మా కరీం అత్తగారు చేతుల మీదుగానే మేమందరం రెడీ అయ్యాము. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. నేను, కరీం ఇంకా ఆయిషా మేము ముగ్గురం కలిసి ఉమ్రాకి వెళ్ళబోతున్నాము. ఈ విషయం తెలుసుకొని మా చిన్న తమ్ముడి అత్తగారు మావయ్య గారు మమ్మల్ని కలవటానికి వచ్చారు.
ఉమ్రాకి వెళ్తున్నాం అని చెప్పి మా తమ్ముడు వాళ్ళ అత్త మావయ్య గారు మమ్మల్ని కలిసి ఈ విధంగా సత్కరించారు.
ఫస్ట్ సత్కారం ఉమ్రాకి వెళ్తున్న సందర్భంలో first. Thank you so much. మా గురించి నాకు ఇష్టమైన ఎమ్మి ఫుడ్ని కూడా తీసుకొచ్చారు. నేను చాలా ఈరోజు ఎంజాయ్ చేశాను ఆ ఫుడ్. జున్ను, బూరెలు, రొయ్యలు అసలు మామూలుగా కాదు. Thank you so much. నాకు ఇష్టమైన ఫుడ్ని నాకు ప్రజెంట్ చేశారు. చాలా ఈరోజు ఇలాగా ఈ ఏరియా కూడా మాకు బాగా నచ్చింది. ఈ ఏరియాలో ఇలా జరుపుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మా కరీం చూడండి. Thank you. మేము ఉమ్రాకి వెళ్తున్న సందర్భంగా నేను, కరీము ఈరోజు గుంటూరు వెళ్ళి మా ఫాతిమా అత్తగారిని కూడా కలిసాము. మా ఫాతిమా అత్తగారు కూడా మమ్మల్ని సత్కరించి ఆశీర్వదించారు. మేము మా ఫాతిమా అత్తగారింటికి సడన్ గా వెళ్ళిపోయాము. ఎందుకంటే ముందుగానే చెప్పి వెళ్తే వాళ్ళు ఇంకో 2 రోజులు ఉండిపోమంటారు. అందుకని సడన్ గా ఇలా వెళ్ళి అలా తిరిగి వచ్చేసాము.
అక్క బావ కూడా వచ్చేసారు.
ఈ రోజు మా కరీం ఇంట్లో స్మెల్ అదిరిపోతుంది.
మా మావయ్య గారండి.
మా బొడ్డోళ్ళు చూసారు ఏం చేస్తున్నారు? ఊనో అంట ఊనో. నీ ఆట చూపించవా ప్లీజ్? నన్ను మొక్కలు చూడండి, చూసారా ఎంత డేంజరస్గా ఉన్నాయో. నీ మొక్కలేరా? అబ్బే కష్టమే. ఇదేంటిది ఇదేంటిది? ఇది నేను ఎప్పుడు చూడలా.
ఈరోజు స్పెషల్ డిషెస్ మా వారి కోసం పాయ మటన్ రోస్ట్, నా కోసం prawns and kaju fry, tomato dal. Yummy yummy. ఈరోజు వస్తుంది ప్లేట్లో ఇప్పుడు.
ఎంటీ ప్లేట్
నిన్నటి వరకు బిర్యానీలు తినటం వలన నేను ఈరోజు కరీం ఇంట్లో రోటీ పప్పు ఆ రెండే చాలని చెప్పాను. కానీ తను పాయ మటన్ ఫ్రై ఇంకా ప్రాన్స్ ఫ్రై కూడా రెడీ చేశాడు. Thank you so much Karim.
ఎలా ఉంది?
అదిరింది కర్రీ ఇంట్లో ఫుడ్ అంటే అదిరిపోతుంది అది అంతే.
జుబేరియా ప్లేట్ లేదు. జుబేరియా ఎంటీ. ఇది మా జుబేరియా కట్టింది, ఓన్లీ పప్పే.
కరీం ఇంట్లో మా ఆతిథ్యం అయ్యాక కరీం అత్తగారు నన్ను, మా కరీంను, మా ఆయేషాను సత్కరించారు. ఇలాంటి సత్కారాలని మేము రసం అంటారు, అంటే రసం కరే అంటాము. ఇలా మాకు రసం చేశారు. నేను ఈసారి ఉమరాకి వెళ్ళటం 5వసారి. అల్హమ్దులిల్లా. మా కరీం ఆయేషాలకి మొదటిసారి ఉమరా ఇది. ఈరోజు మా ఇంట్లో మా కరీం ఆయేషాలకు నేను మా వారు సత్కరించాము. ఇలాగ సత్కారాన్ని మేము రసం అంటారు. ఇలా మా ఇంట్లో ఈ రసం జరిగింది. ముబారక్ ఆయేషా, ముబారక్.
मेरा अम्मा मेरे पंडू
आपके वास्ते गिफ्ट है।
ओ गिफ्ट मेरे वास्ते मेरा अम्मा मेरे क्या गिफ्ट है?
वो आप लगा लो बैग को, मक्का को बेस्ट।
माशाअल्लाह, पढ़ मीट एक बार।
Mom, you are the best and have fun in Umrah and please dua for me. Love you and I know this is your 5th time going to Umrah. Congratulations.
Thank you beta. నా Zubeda Ali ఛానల్ని రన్ చేసే మా ఖదీర్ గారు వాళ్ళ వైఫ్ సయ్యదాతో కలిసి వచ్చి మమ్మల్ని సత్కరించారు. మా ఖదీర్ గారి వైఫ్ సయ్యదా. సయ్యదా ఇప్పుడు ప్రెగ్నెంట్. మా ఇంట్లో తనకి మేము శ్రీమంతం చేసాము.
एक नए मेहमान के आने की खबर है, दिल में लहर है।
చూడండి ఎంత క్యూట్గా ఉన్నానో, మొత్తం ఫ్లవర్స్. ఇది ఎట్లా ఉంది చెప్పండి? మాంగ్ టీకా చాలా క్యూట్గా ఉంది కదా. ఈ చేతిలో చూడండి. నేను కూడా ఒక్కసారి ఉమ్రా వెళ్ళాను and hope to go again soon. So ఇప్పుడు మమ్మీ వెళ్తుంది కాబట్టి అయినా నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను.
ఎందుకంటే మా అమ్మి వెళ్ళిపోయాక బాగా ఎంజాయ్ చేద్దామని ఇక్కడ.
అట్లా కాదు, దువా చేస్తా బాగా అల్లాకి, మమ్మీ గురించి, మీ అందరి గురించి కూడా.
అట్లా కాదా? Wow super.
ఇప్పుడు మేము లగేజ్ సర్దుతున్నాము. మార్నింగ్ మా ప్రయాణం. నేను లగేజ్లో ఏమేం పెడుతున్నానో మీకు ఒకసారి చూపించేస్తాను. నిన్ననే ఆయిషా నేను వెళ్ళి షాపింగ్ చేసుకుని వచ్చాము. ఇది ఫ్రై ఆనియన్స్ ప్యాకింగ్ పెడుతున్నాను, అంటే అక్కడ మేము వంట చేసుకోవడానికి అనమాట. తరువాత పెసరపప్పు, పాస్తా ప్యాకెట్, కందిపప్పు, ఇది చిట్టి ముత్యాలు బియ్యం, చిట్టి ముత్యాలు, ఇది చాలా బాగుంటుంది. తర్వాత ఆలివ్ ఆయిల్, పింక్ సాల్ట్, తర్వాత పచ్చళ్ళు, పాస్తా ప్యాకెట్స్, బాస్మతి బియ్యం. ఆయిషా ఇది ధనియా జీలకర్ర పౌడర్ all Mix, ఇది కూర కారం.
All mix masala.
తర్వాత ఇది గోంగూర పొడి అని మాకు దొరికిందండి, బాగుంది, తీసుకున్నాము,
కర్రీ చేసుకొని ఇది డైరెక్ట్ దాంట్లో వేసేసుకోవడమే.
వేసేసుకోవడమే అని చెప్పారు వాళ్ళు. తర్వాత ఇవి ఒకసారి నేను మక్కాకి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్స్ లాంటివండి ఇవి. ఇందులో నీళ్లు, వాటర్ బ్యాగ్స్, ఇందులో నీళ్లు పట్టుకోవచ్చు అనమాట.
వాటర్ బ్యాగ్స్,
ఇది కూడా తీసుకున్నాను నేను. ఇవి 3 తీసుకున్నాను, కానీ ప్రస్తుతం ఇప్పుడు రెండే పెడుతున్నాను. ఆయిషా ఈ 3 ఉన్నాయి నా దగ్గర, మూడు మూడు సైజులో తీసుకున్నాను అప్పుడు.
ఓకే.
తర్వాత ఇందులో అన్ని ఇన్స్టెంట్ ఫుడ్స్, అంటే ఇదే ఏంటంటారంటే ఇవే ఫ్లైట్ ఫుడ్స్.
ఫ్లైట్ ఫుడ్స్, ఫ్లైట్లో ఇచ్చే ఫుడ్స్.
ఇంకోటి ఏంటంటే ఇవే తింటామని కాదండి, నేను సేఫ్ సైడ్ ఫుడ్ అనేది నేను ఎప్పుడు కూడా క్యారీ చేస్తాను అనమాట. మనం అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు ఇలా ఫుడ్ మనం పెట్టుకొని ఉంచుకుంటే చాలా బెనిఫిట్. మనం ఫుడ్ అనేది అలా ఎప్పుడైనా సరే అవుట్ డోర్స్కి వెళ్ళినప్పుడు, అంటే ఏదైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు ఇలా ఫుడ్ అనేది మనం క్యారీ చేసుకుంటే చాలా బెనిఫిట్ అండి. మనం తిన్న తినపని ఇలా క్యారీ చేసుకోవాలి మనం, ఎందుకంటే సడన్ గా మనకి ఎలా అవసరం పడుతుందో చెప్పలేం కాబట్టి ఫుడ్ అనేది మన దగ్గర ఉండాలి.
ఏ వస్తువు ఎప్పుడు ఎలా అవసరం పడద్దో చెప్పలేదు.
ఇది ఒకవేళ అక్కడ మనకి యూజ్ అవ్వకపోతే నేను ఏం చేస్తానంటే ఇవన్నీ కూడా ఇందులో వేడి వేడి వాటర్ వేసి ఇన్స్టెంట్ ఫుడ్లు కాబట్టి ఇవి ఇంకా పప్పులు అవి ఉన్నాయి కదా, లాస్ట్ డే ఇవన్నీ వండేసి అక్కడ డిస్ట్రిబ్యూట్ కూడా చేసేస్తాను నేను. ఒకవేళ యూజ్ చేయకపోయినట్టయితే, యూజ్ అయితే యూజ్ అయిపోతాయి అంతే. ఇవన్నీ ఎలా యూజ్ అవుతాయో మీరు ముందు ముందు చూడండి. తర్వాత చిన్ని రైస్ కుక్కర్ ఒకటి పెడుతున్నాను.
ఇది ఆయిషా తీసుకొచ్చి ఇచ్చింది వాళ్ళ ఇంట్లోది. చక్కగా అక్కడ మాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒక్కటి చిన్న రైస్ కుక్కర్ ఇది. తర్వాత ఇది కూడా తీసుకువెళ్తున్నాము. ఇదేంటంటే 2 in 1 egg boil కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో తాడింపులు వేసుకోవడానికి పనికొస్తుందని ఇదొకటి. తర్వాత ఇది 10 years back తీసుకున్నానండి. ఇది నాకు అవుట్డోర్స్ లో చాలా బాగా యూజ్ అయింది. ఇది చాలా తేలిగ్గా ఉంది. తర్వాత ఇదంతా అయిపోయింది. ఇక్కడ నుంచి ఇప్పుడు కరీం లగేజ్ ని చూద్దాం. అందరూ అనుకుంటారు ఫుడ్ అంతా అలా తీసుకెళ్తున్నారు, ఇలా తీసి వండుకుంటారా, టైం వేస్ట్ అనుకుంటారు. కానీ ఫుడ్ అనేది ఇప్పుడు మనం బ్రతుకుతున్నామంటే ఫుడ్ కోసమే కదండి, ఫుడ్ తినే కాబట్టి ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. కాబట్టి ఫుడ్ని మనతో పాటు ఎప్పటికైనా సరే మనం క్యారీ చేసుకోవడం చాలా మంచిది. తర్వాత మా ఆశ చక్కగా ఏం పెట్టిందో చూపిస్తాను. ఇది మా ఆశ బ్యాగ్. ఇది మంచిగా ఒక గ్లాస్ పెట్టుకుంది తను. తర్వాత మంచిగా గిన్నెలు పెట్టింది, బాక్సెస్ పెట్టింది మంచిగా. సూపర్ ఆశ. ఏమండి చూడండి, వాళ్ళ ఆయనకి తన కోసం 2 బాక్సెస్ పెట్టింది.
ఏం లేదు వదిన వద్దన్నారు.
మరి ఇంత వాటర్ బాటిల్ రెండే పెట్టింది, మూడు ఉన్నాయి, రెండే పెట్టామన్నా.
లేదు లేదు మూడోది కూడా ఉంది. వదిన అన్నారు లేదు నాది నేను తెచ్చుకుంటాను అని.
ఆ వాటర్ బాటిల్ నేను 2 మీ ఇద్దరికే పెట్టాను.
ఇది కూడా మీ ఇద్దరికి పెట్టాం.
కరీం చాలా తెలివి మీరిపోయాడు ఇక్కడ.
నేను ఆయుష వేరు వేరు పెట్టింది, ఒకే దాంట్లో తింటాం.
ఓకే, తర్వాత ఇది హ్యాంగర్. ఇది చాలా యూజ్ అవుతుందండి. హ్యాంగర్స్ అనేవి మనం తప్పకుండా తీసుకువెళ్ళాలి. ఎందుకంటే అక్కడ బట్టలు మనం తీసినవి చక్కగా దీనికి హ్యాంగ్ చేసేస్తే వెంటనే ఆరిపోతాయి.
హ్యాంగ్ చేస్తే వెంటనే ఆరిపోతుంది.
కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్ ఇవి. తర్వాత మా ఆశ చక్కగా చిన్న హ్యాండ్ బ్యాగ్ ఒకటి పెట్టుకుంది, పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది.
పాస్పోర్ట్ వగైరా పెట్టుకోవడానికి,
మా కరీం చక్కగా ఓట్స్ పెట్టుకున్నాడు. ఓట్స్ తను తినటానికి ఇష్టపడతాడు ఎక్కువగా. తర్వాత చక్కగా 3 ప్లేట్స్ హాయిగా 3 ప్లేట్స్ పెట్టారు. స్పూన్స్ పెట్టుకున్నాము కదా, మా ఆయిష పెట్టింది చక్కగా. ఇది నేను అమెరికా నుండి తీసుకొచ్చానండి. ఇది ఏంటంటే మనకి కాళ్ళు నొప్పి, ఎక్కడ స్వెల్లింగ్ వచ్చినా సరే ఇది చక్కగా ప్యాక్ వేసేసుకోవచ్చు. ఇది మంచి పెయిన్ రిలీఫ్గా పనికొస్తుంది. తర్వాత మా కరీం ఇందులో స్నాక్స్ పెట్టుకున్నాడంట. అక్క విప్పొద్దు అంటున్నాడు, తన స్నాక్స్ అంట. నేను ఎక్కడ తింటానో భయం మాట, నేను ఆయిల్ స్నాక్స్ వద్దంటాను కాబట్టి తను అందులో ఏది పెట్టుకున్నాడు. తర్వాత పచ్చడి ప్యాకెట్లు కూడా తెచ్చుకున్నారు వీళ్ళు. జండు బామ్ తెచ్చుకున్నారు, సోప్స్ ఉన్నాయి, వాల్నీ ఉంది.
కాఫీ సాచెట్స్,
ఇవన్నీ ఏంటంటేనండి మన అవసరాన్ని బట్టి వాడుకోవడానికి మేము సేఫ్ సైడ్ గా పెట్టుకున్నాం ఇవన్నీని. తర్వాత ఇంకా చింతపండు రసం మా ఆయుష చక్కగా ఇది కూడా పెట్టింది. తర్వాత ఎలాస్టిక్ కూడా పెట్టారు.
ఎలాస్టిక్,
మా ఆయుష చిన్ని విస్కర్ పెట్టింది.
Chopping board,
chocolate okay, మా ఆయుష చక్కగా కొయ్యడానికి టోపీ. తర్వాత ఇవి సర్ఫ్ ప్యాకెట్స్ అన్నమాట. సేఫ్ సైడ్ ఇవి కూడా ఉంచుకున్నాము. తజ్బీలు పెట్టారు.
ఇవన్నీ అండి మనం అవసరానికి తగినట్టుగా వాడుకోవడానికి చక్కగా పెట్టారు. ఇవన్నీ క్లాత్స్, మెడిసిన్స్.
మెడిసిన్స్,
ఇందులో మనం వాడినా వాడకపోయినా మా ఆయేష అన్ని మెడిసిన్స్ ని చాలా చక్కగా తను పెట్టింది ఇందులో.
ఇన్స్టెంట్ డాక్టర్ అన్నమాట.
ఇన్స్టెంట్ <laughs> అవసరానికి ఇలాంటివి ఇవి తప్పకుండా ఉండాల్సింది. తర్వాత ఆయేష ఇందులో ఏంటి?
అవి నా మెడిసిన్స్.
ఇది మా కరీం మెడిసిన్.
డస్ట్బిన్ బ్యాగ్స్ అంటే మా వచ్చేటప్పుడు బట్టలు మాసిపోతే అందులో వేసుకుని తీసుకొచ్చేలాగా.
వావ్, డస్ట్బిన్ బ్యాగ్స్ కూడా పెట్టేశారండి వీళ్ళు. సూపర్.
అప్పుడప్పుడు రెండు కళ్ళు పని చేయకపోతే నాలుగో కన్ను అన్నమాట ఇది. నమాజ్ బట్టలు,
కరీం క్యా హై యే?
పాస్పోర్ట్.
దో హై క్యా? ఆయేషా కా
ఏ హాఫ్ ఏ, ఏ హాఫ్ ఏ.
కటింగ్లు ఇవ్వదు చెప్పు.
ఇది నాది, నా బెటర్ హాఫ్.
ఇద్దరిది. మా నాదేదిరా
నా దగ్గర
అంటే మీ ఇద్దరు ఒక దాంట్లో పాస్పోర్ట్ లో పెట్టేసుకొని నాది అవతల పాడేశారు అనమాట.
అదే దో వ్యాలెట్స్,
అచ్చా, ఓకే. వ్యాలెట్స్ దో కైకు.
एक मेरे कन था, एक उसके ने चिल्लर पैसे का तो भी పాన్ కార్డా, ఆధార్ కార్డా.
Very good.
ఇది నా కోసం అండి.
నువ్వు అంత నీళ్లు తాగుతావా?
100% తాగుతాను జంజం పానీ కాబట్టి.
యా. మా కరీం అత్తగారు.
అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి ఏం అవసరం పడతాయి ఏం అవసరం పడతాయో తెలీదు, అన్నీ పట్టుకెళ్ళిపోతున్నాను.
నిజంగా అవును, మనం తీసుకెళ్దాం అని చెప్పి ఒకటి వదిలేస్తే అదే అవసరం పడుతుంది ఆ టైంకి.
చూసారా, మెయిన్ తాళ్ళు.
ఏంటది? తాడెందుకు?
వాళ్ళు అక్కడ ఇసిరే
ఎవరిని కట్టడానికి
ఇట్లా వీళ్ళు ఇద్దరు ఏమైనా తేడా చేస్తే అక్కడ కట్టేస్తాను.
ఇద్దరు అంటున్నా ఎవరిని? ఇద్దరు ఎవరు?
మే ఇద్దరం మాకు మేమే కట్టేసుకుంటాం.
నన్ను అంటున్నావేమో అనుకున్నా.
అంటే సూట్ కేసులు వాళ్ళు విసిరిన విసురులకి ఇంటికి వచ్చేదాకా ఎలా ఉంటాయో తెలియదు.
Yes, suit case.
so దానికోసం అనమాట.
యా, సూట్ కేసులకి కట్టేద్దాం.
నెక్స్ట్ ఐడెంటిఫికేషన్ కూడా ఉంటుంది వీటి ద్వారా. ఇది కట్టి దీని మీద మళ్ళీ రిబ్బన్ పెట్టాలి
అంటే మన సూట్ కేసులు మనం తొందరగా గుర్తుపట్టడానికి.
అంతే.
ఓకే. ఇంకొకటి ఈ చిన్ని ట్రావెల్ బ్యాగ్లో నేను కొన్ని టిష్యూస్ పెట్టాను. తర్వాత అక్కడ ఇంటర్నేషనల్ ప్లగ్ ఇదొకటి, బ్రషెస్, ఇయర్ బడ్స్, ఇది కూడా మనకి చాలా యూజ్ అవుతాయి ఇలాంటివి. తర్వాత షాంపూ ప్యాకెట్స్ అవసరాన్ని బట్టి యూజ్ చేసుకోవడానికి. తర్వాత ఇది ఒకటి నెయిల్ కట్టర్. తర్వాత ఇందులో ఇయర్ బడ్స్, చాకు, మెయిన్గా చాకు కూడా ఉండాలి. తర్వాత పేస్ట్, సూది దారం, ఇది ఓపెన్ చేస్తే మనకి సూది దారాల సెట్ ఇది. తర్వాత ఇందులో కూడా ఒక తస్బీ ఉంది. ఇంకా మాయిశ్చరైజర్స్ ఇవన్నీ ఎప్పుడైనా ఇదంతా నాది ట్రావెల్ బ్యాగ్ మాట, ఇది ఇలాగే ఉంటుంది. ఇందులో ఇలాగే పెట్టి ఎప్పుడైనా సడన్ గా ఊర్లు వెళ్తున్నామంటే ఇలాగే తీసుకెళ్ళిపోవచ్చు. ఇందులో ఇంకా సీజర్ కూడా పెట్టాను. ఇవన్నీ ఇలా తీసుకెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇది హ్యాండ్ వాష్, శానిటైజర్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి. మా కరీం చక్కగా లగేజీలు సర్దటంలో మా కరీం చాలా స్పెషలిస్ట్. ఎంత లగేజ్ అయినా సరే ఒకే సూట్ కేసులో సరిపెట్టగల నైపుణ్యం మా కరీంకి ఉంది. చక్కగా సర్దుతున్నాడు.
పిహెచ్డి చేశాను దానిలో.
వెరీ గుడ్, సూపర్ సూపర్ రా నువ్వు.
సర్దడం ఎలా
తర్వాత పసుపు, ఇది మాత్రం తప్పకుండా ఉండాలి, ఎక్సెన్షియల్ బాక్స్. ఇంకా ఇది ఒకటి వెయిట్ చూసుకోవడానికి. తర్వాత మేము ఇవి ఏంటి, ఇది garam masala packet, hand wash, tomato purees safe side, నెయ్యి, తర్వాత పచ్చళ్ళు. మేము మక్కాలో పంచి పెట్టడానికి స్వీట్ ఐటమ్స్ని తీసుకున్నాము. మా కరీం చక్కగా ప్యాక్ చేస్తున్నాడు.
నేను ఈసారి మక్కా యాత్రలో పంచిపెట్టడానికి 20 కిలోస్ అరిసెలు, 20 కిలోస్ స్వీట్ సమోసాల్ని తీసుకున్నాను. ఇలా పంచిపెట్టడం నాకు చాలా ఇష్టం. గతంలో కూడా మక్కా యాత్రకి వెళ్ళినప్పుడు ఇలాగే తీసుకువెళ్ళి అక్కడ పంచిపెట్టాను. అందుకని మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను.
ఇది కూడా స్వీట్ బాక్స్, దీన్ని కూడా మా కరీం చక్కగా ప్యాక్ చేస్తున్నాడు. మా కరీం అత్తగారు మా ప్రయాణంలో తీసుకెళ్ళటానికి మంచిగా ఫిష్ ఫ్రై, టొమాటో పచ్చడి ఇవన్నీ ఇప్పుడు చేసేసుకుంటున్నాము. ఇవి చల్లారి పెట్టుకొని మేము ప్యాక్ చేసుకుంటాము. ఇది నా డిన్నర్కి మిల్లెట్స్ జావా పన్నీర్ కర్రీ మా మామీ రెడీ చేసి తీసుకొచ్చారు. Thank you so much మామీ. ఇంకా చేపలు ఫ్రై. మా ప్యాకింగ్ ఇలాగా కరీం చక్కగా చేశాడు. ఈ క్లాత్లు, రెడ్ క్లాత్లు ఇలా పెట్టడం వలన మన లగేజ్ని మనం ఈజీగా ఎయిర్పోర్ట్లో గుర్తించవచ్చు అనమాట. Thank you so much Karim. ఇప్పుడు నైట్ 12 అవుతుంది టైము. పాపం చాలా చక్కగా ఇలాంటి ఒక్క తమ్ముడు ఉంటే చాలండి, మన పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. ఇదే కాదండి, ఇంకా 2 సూట్ కేసులు పైన ఉన్నాయి. ఇంకా
అంటే ప్రస్తుతానికి ఇవి రెడీ అయినాయి, ఇంకా రావాల్సిన ఇంకా ఉన్నాయి.
ఇవి రెడీ అయినాయి. ఆ 2 మేము మార్నింగ్ రెడీ అవ్వాలి కాబట్టి బెడ్రూమ్లోనే ఉంచుకున్నాం. ఇంకా 2 సూట్ కేసెస్ ఉన్నాయి. కరీం మార్నింగ్ లేచి రెడీ అవుదాం. ఓకే ఓకే, ఒకసారి ఫేస్ చూడండి, ఆ చెమటలు అది పట్టేసి పాపం చాలా టైం.
ఓకే అండి.
తను జుట్టు అంత ఎందుకు పెంచుకున్నాడు అంటే ఆ మక్కాకి వెళ్ళాక కరీం గుండు చేయించుకోవాలన్నమాట. అందుకోసం బాగా తల పెరిగిపోయి ఉంది.
ఇప్పుడు మార్నింగ్ 4 అయ్యింది. నేను వెజిటేబుల్ బిర్యానీ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నా.
నైట్ లగేజ్ అంతా ప్యాక్ చేసేసాక కరీం అండ్ ఆయిషా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మార్నింగ్ రెడీ అయ్యి వాళ్ళు 8:30 వరకు మా ఇంటికి వచ్చేస్తారు. మేము ఇక్కడ నుండి 9 o'clockకి బయలుదేరుతాము. మా ఫ్లైట్ మధ్యాహ్నం 12 o'clockకి ఉంది. ఇప్పుడు మార్నింగ్ నేను 4 o'clockకి లేచి తహజ్జుద్ నమాజ్ చదివేసుకొని ఇలా వంట స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇలా వండేసి మేము ప్యాక్ చేసి తీసుకువెళ్ళాలి. మిగిలింది ఇంట్లో ఉంచేస్తాను, మా వారు పిల్లలు తింటారు. 4 o'clockకి ఇంట్లో నాకు ఇలా నేను చేస్తున్న వర్క్ని షూట్ చేయడానికి ఎవరూ లేరు. అందుకని నేను ఒక చేతితోటి షూట్ చేస్తూ ఒక చేతితోటి కుక్ చేస్తున్నాను. ఇప్పుడు నేను వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. ఇది కుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని బాగా చల్లారబెట్టాలి. బాగా చల్లగా అయిన తర్వాత ప్యాక్ చేయాల్సి ఉంటుంది. నైట్ కరీం అత్తగారు chicken fry, fish fry, tomato పచ్చడి 3 రెడీ చేసి పెట్టేశారు. అవి కూడా ఇప్పుడు ప్యాక్ చేసేయాలి.
తర్వాత ఇవి fish fry and chicken fry వీళ్ళు టకటకా ప్యాక్ చేసేస్తున్నారు. ఇవి నేను గతంలో ఒక 4 సార్లు వెళ్ళానండి ఉమ్రాకి. ఇలాంటి ఎందుకు తీసుకెళ్తానంటే ఇది మాకు యూజ్ అయినంత వరకు యూజ్ చేసుకుంటాము, మిగతాదంతా నేను అక్కడ కూడా కుకింగ్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తాను అనమాట. లాస్ట్ రోజు ఏమేమి మిగిలిపోయాయో అన్నీ కూడా నేను అక్కడ కుక్ చేసేస్తాను.
మార్నింగే మేము తలస్నానాలు చేసి ఇలా రెడీ అవ్వవలసి ఉంటుంది.
ఉమ్రాకి వెళ్ళే ముందు ఎహ్రాం వేసుకుని ఈ విధంగా తయారవ్వాలి. నాకు కూడా సరిగ్గా తెలియదు, మా మామయ్య గారు చెప్పిన మాటల్లోనే మీకు చెప్తున్నాను. ఇది అదే అక్కడ మక్కాలో తవాఫ్ చేసేటప్పుడు, ఉమ్రా చేసేటప్పుడు ఈ విధంగా తయారవ్వాలి. అస్సలాము అలైకుం. ఈ విధంగా తయారవ్వాలండి ఇద్దరు.
ఇప్పుడు ఇక్కడ మా కరీం అత్తగారు పెద్దవారు కాబట్టి మా కరీం అత్తగారు చేతుల మీదుగానే మేమందరం రెడీ అయ్యాము. గతంలో మా కరీం అత్తగారు మావయ్య గారు హజ్ యాత్ర కూడా చేసి ఉన్నారు కాబట్టి వారి చేతులతోటి ఇలా రెడీ అవడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఇక్కడ మా వారు లేరు అని అనుకుంటున్నారా? మా వారు నైటే వైజాగ్ వెళ్ళారండి. అక్కడ మా వారి ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పెళ్లి ఉంది ఈ రోజు, అందుకని వెళ్ళవలసి వచ్చింది. మా వారు నేను మక్కా యాత్రకు వెళ్తున్నప్పుడు నాకు దగ్గరుండి సాగనంపాలని చాలా సంబరపడ్డారు. కానీ వారి ఫ్రెండ్ వైజాగ్ నుండి ఫోన్ చేసి చాలా రిక్వెస్ట్ చేశారు. వాళ్ళ అమ్మాయి పెళ్లికి తప్పకుండా రావాలని, ఇంకా మా వారి ఆశీర్వాదాలు కావాలని వారు కోరుకునేసరికి మా వారికి వెళ్ళక తప్పలేదు. నేనే ధైర్యం చేసి మరి మా వారికి పంపాను. నేను రిటర్న్ తిరిగి వచ్చినప్పుడు మీరు ఇంట్లో ఉంటారు కదా, ఈసారి మీరు వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ ఆనందపరచండి అని చెప్పాను. కాబట్టి మా వారు వైజాగ్ వెళ్ళారు. మక్కా యాత్రకు వెళ్తున్నప్పుడు మా వారికి వీడ్కోలు చెప్పి కలిసి వెళ్ళలేకపోతున్నానే అనే బాధ కన్నా నాకు మా వారు పెళ్లిలో అందరినీ ఆనందపరుస్తున్నందుకు ఆ సంతోషమే నాకు ఎక్కువగా ఆనందాన్ని ఇస్తుంది. మా వారి ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి నాకు కృతజ్ఞతలు తెలిపారు మా వారిని పంపించినందుకు. వారి ఆనందం ఎలా ఉందంటే అసలు వెలకట్టలేంది, అంత హ్యాపీనెస్ తోటి ఉన్నారు వారు.
జాగ్రత్త అమ్మ, మనం జాగ్రత్త. లబ్బైక్ లా షరీక లక లబ్బైక్ ఇన్నల్ హమ్ద వన్యామత లక వల్ ముల్క్ లా షరీక లక లబ్బైక్ లా.
మేము మక్కా యాత్రకి వెళ్తున్నాము అని వీడియో కాల్ చేసి మా వాళ్ళందరికీ ఒకేసారి అల్లా హఫీజ్ చెప్పేశాము. ఫైనల్గా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ టైము 10 o'clock అయ్యింది. మేము వెళ్ళవలసిన ఫ్లైట్ 12:30కి ఉంది. మేము హైదరాబాద్ నుండి జిద్దాకి వెళ్ళాలి. ఇప్పుడు జిద్దాలో దిగిన తర్వాత అక్కడి నుండి బై రోడ్ కార్లో మక్కా వెళ్ళాలి మేము. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఆనందంతో పాటు మాకు టెన్షన్ కూడా ఉంది. ఈ వీడియో చూస్తున్న మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఆదర అభిమానాలు ఎల్లప్పుడూ మాపై ఉండాలని, ఉంటాయని ఆశిస్తూ మీ Zubeda Ali.
మరికొద్ది సేపట్లో మేము ఈ ఫ్లైట్లో ఉండబోతున్నాం, హైదరాబాద్ టు జిద్దా.
ఓకే అండి, ఇంతవరకు ఈ వ్లాగ్ ఎండ్ అయింది. నెక్స్ట్ వ్లాగ్లో ఇక్కడ నుండి కంటిన్యూస్ ఉంటుంది. Thank you very much.